సంక్రాంతి సెలవుల సందర్భంగా ప్రజలు ఊళ్ళకి వెళ్తూ ఉంటారు. దొంగతనాలు జరగకుండా ఎట్టి జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయం గురించి సూచనలు చేయడం జరుగుతుంది. ఇవి మా గౌరవనీయులు ఎస్పీ గారు డి జానకి ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు చేయడం జరుగుతుంది. ప్రజలు ఇండ్ల లాక్ ఇండ్లలో ఎలాంటి వస్తువులు కూడా విలువైన వస్తువులు పెట్టుకోకూడదు. డబ్బు కానీ, బంగారు ఆభరణాలు కానీ, ఇంకా విలువైన ఇతర వస్తువులు కానీ ఉంచకూడదు. లాకర్లలో ఉంచుకోవాలి. లాక్ చేసి బయటికి వెళ్ళాల్సిన పరిస్థితుల్లో గట్టి లాక్, నాణ్యమైన లాక్ వాడాలి. అది కనపడకుండా బయటికి మేము ఇంట్లో లేము అనే విషయము తెలియకుండా, దొంగలకు తెలియకుండా కర్టన్తో కవర్ అయ్యేటట్టు చూసుకోవాలి. ఎప్పుడు లైట్లు వెలుగుతూ ఉండేటట్టు చూసుకోవాలి. ఇంకా ఎట్టి పరిస్థితుల్లో కూడా గేటుకు తాళం వేయకూడదు. దాని దాని ద్వారా మెసేజ్ ఇస్తున్నారు మేము లేము ఇంట్లో అని చెప్పి. దాన్ని నివారించడానికి గేటు లాక్ ఎట్టి పరిస్థితుల్లో వేయకూడదు. ఆ జాగ్రత్త తీసుకోవాలి. ఇవి ముఖ్యమైనటువంటివి. ఇంకా సీసీ కెమెరాలు అమర్చుకోవాలి. ఇంటి ఇరుగు పొరుగు వారు, నైబర్స్ అందరికీ చెప్పి పెట్టాలి. ఎవరన్నా ఈ కాలనీ వాసులు ఎవరన్నా అనుమానాస్పదంగా కనబడితే పోలీస్కి డయల్ హండ్రెడ్ కానీ పోలీస్ స్టేషన్కి కానీ ఇన్ఫామ్ చేయాలి. ఇటు జాగ్రత్తలు తీసుకోవాలి. ఇండ్లలో దొంగతనాలు జరగకుండా, ఎలాంటి డబ్బు సొమ్ము పోకుండా, లాస్ కాకుండా. ఇదే మాదిరిగా ఊరెళ్ళేటప్పుడు ఇక్కడ రద్దీని దృష్టిలో పెట్టుకొని బస్ స్టాండ్లలో, రైల్వే స్టేషన్లలో దొంగల ముఠాలు రద్దీని ఆసరాగా చేసుకొని బ్యాగులు పర్సుల్లో ఉండే విలువైన వస్తువులు కానీ, డబ్ ఆభరణాలు కానీ, లేకపోతే డబ్బు కానీ, మీ జేబుల్లో కానీ, ఈ మొబైల్ ఫోన్ల లాంటివి కానీ, ఇవి దృష్టి అంతా బాగా రద్దీ ఉంటుంది. పండుగ వేళ అన్ అందరు ఊళ్ళోకి వెళ్తూ ఉంటారు కాబట్టి ఇదే అదనంగా భావించి వాళ్ళు వస్తారు, చూస్తారు. అటెన్షన్ మొత్తము సీట్ల కోసం అని చెప్పి అందరూ పరిగెడతారు డోర్లెంబడి. దాంట్లో ఆ దొబ్బులాట కామన్ అని చెప్పి అనుకుంటారు. కానీ ఆ ముఠా ఇంకా ముందు సీట్ల కోసం అని చెప్పి అక్కడిక్కడ తగులుతూ దాని మీద కాన్సన్ట్రేషన్ అది డైవర్ట్ చేసేసి కట్ చేసి కొట్టేస్తారు, ఈ వస్తువులు కొట్టేస్తారు. కాబట్టి దీన్ని జాగ్రత్త వహించాలి. మీ సీటు కంటే కూడా మీ విలువైన ఆభరణాలు, వస్తువులు, మొబైల్ ఫోన్ కానీ, డబ్బు కానీ ఇవి ముఖ్యం అనే విషయం, దొంగలు ఉంటారు అనేది ఎప్పటికీ గ్రహించి మీరు జాగ్రత్తలు తీసుకొని ఎలాంటి మోసాల బారిన పడకుండా, దొంగతనాల బారి బారిన పడకుండా రక్షించుకోవాలని చెప్పి మేము భావిస్తున్నాం.
ఇప్పుడు సంక్రాంతి సందర్భంగా మన పండుగ వేళ ఈ కైట్స్ పతంగులు ఎగరేస్తాము, మన సాంప్రదాయము. అయితే దీనికి చైనా మాంజా వాడకూడదు ఎట్టి పరిస్థితుల్లో. అమ్మే వాళ్ళ పైన కూడా కఠిన చర్యలు తీసుకోబడతాయి, వాడిన వాళ్ళ పైన కూడా చర్యలు తీసుకోబడతాయి. మీకు తెలుసు ఎన్నో ప్రమాదాలు ఇప్పుడు బండి వాహనాల పైన పోవడం వల్ల పోయేటప్పుడు ఎక్కడనో రోడ్డుకు అడ్డంగా అవి ఆ మాంజా ఇరుక్కొని ఉంటే అది మెడకు గిట్లా ఆ స్పీడ్గా పోతే మెడ మెడ కూడా కట్ అవుతుంది, చేతులు కాళ్ళు ఏవి ఉంటే అవి ఆ స్పీడ్లో కట్ అయిపోతాయి. అంత ప్రమాదం ఉంది కాబట్టి నిన్ననే జడ్చర్లలో అది జరిగింది. చెయ్యి అడ్డం పెడితే గొంతుకు వస్తుంటే అది అడ్డం పెడితే వేలు కట్ అయింది, ఎనిమిది కుట్లేమో పడ్డాయి. కాబట్టి ఎవరు కూడా చైనీస్ మాంజా చైనా మాంజా వాడకూడదు, అమ్మకూడదు, కఠిన చర్యలు ఉంటాయని చెప్పి ఎస్పీ మేడం గారి ఉత్తర్వులు ఆదేశాలు ఉన్నాయి. చట్టపరంగా కఠినమైన చర్యలు తీసుకుంటామని చెప్పి మేము తెలియజేస్తున్నాం.